హలో అండి. అరే పాప ఆగయా.
ఈ వ్లాగ్ అయితే చాలా షార్ట్గానే ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి.
హలో అండి, welcome to Mee Radha channel. So ఇవాళ అయితే మా ఫస్ట్ స్కానింగ్కి వెళ్ళబోతున్నాం. నాకు ఇంకొక త్రీ డేస్లో సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ వచ్చింది అనమాట. సో మేడం అయితే చెప్పారు థర్డ్ మంత్ ఇంకా ఎంటర్ అవుతుంది అనగానే స్కానింగ్ తీపించుకొని రమ్మని. సో ఇవాళ అయితే సంతు సెలవు తీసుకున్నారు ఆఫీస్కి. ఇవాళ నేను సంతు కలిసి మా ఫస్ట్ స్కానింగ్ రిపోర్ట్కి అయితే వెళ్తున్నాం. హోప్ అంతా మంచి జరగాలి, అంతా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇదిగోండి వెళ్దాం అనుకున్నాం, నన్ను ఇప్పుడు దాకా కంగారు పెట్టాడు. ఇదిగో బ్యాగ్ రిపేర్ చేసుకుంటూ కూర్చున్నాడు. ఇంకా
बैग खराब हो गया।
Same pinch.
हाँ, same pinch, my dark, mine is dark.
చూసారా, సంతు నాకు సేమ్ పించ్ చేసుకున్నాడు కలరు.
आह
అది అవ్వదు. ఇందాక గంట నుండి నన్ను ఇబ్బంది పెట్టాడు, రా లేట్, ఎంత లేట్ చేస్తావు ఎంత లేట్ చేస్తావు అని.
ये डैमेज हो गया।
ఇప్పుడేమో ఇగో బ్యాగ్ ఇబ్బంది పెడుతుంది, కూర్చున్నాడు దాన్ని చేసుకుంటా.
మా ఇంట్లో వాళ్ళు నాకు జాగ్రత్త ఉండదు జాగ్రత్త ఉండదు అనేవాళ్ళు పెళ్ళికి ముందు. అసలు ఈ బ్యాగ్ చూడండి, నా కాలేజ్ టైంలో వాడాను అండ్ ఇప్పటికీ కూడా అదే వాడుతూ ఉన్నాను జాగ్రత్తగా. ఎలా లేదన్నా ఒక four to five years plus అయింది కానీ అంతకంటే తక్కువ అవ్వలేదు. నా వాడకం అయిపోయింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే సంతూనే వాడుతున్నారు ఈ బ్యాగ్ని. డైలీ ఆఫీస్ కానీ ఎప్పుడైనా నేను ఊర్లో వెళ్ళినా కూడా ఇదే బ్యాగ్ వాడుతూ ఉంటాను. ఈ బ్యాగ్ మా మమ్మీ దగ్గర ఉంటే తీసేసుకున్నా, అప్పట్లో కాలేజీకి కావాలి అని చెప్పి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
సేమ్ సేమ్ ఉంది, సేమ్ సేమ్ డ్రెస్ ఉంది.
ఫస్ట్
చలో
చలో.
నేను ఫస్ట్ టైం స్కానింగ్కి వెళ్ళింది అయితే జూన్ మంత్లో. అప్పట్లో ఎండలు అయితే చాలా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అప్పుడైతే రెనోవేషన్ మేము ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. సంతు అయితే వాటర్ బాటిల్ పెట్టేసుకున్నారు, ఇంకా కొంచెం ఫుడ్ పెట్టుకొని ఇంకా నేనైతే చున్నీ వేసుకొని ఇంకా బయలుదేరిపోయాము హాస్పిటల్కి.
బయట ఎండ చాలా ఉందన్నమాట, సో కవర్ చేసుకొని వెళ్ళడం is important. Santhu సబ్లేలియా
yes.
Reports.
బయటకు వచ్చాక నాకు ఒక్కటే అనిపించింది, సంతు చాలా గ్రేట్, డైలీ ఇంత ఎండలో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు.
काम नहीं है ना, घर में खाली है।
బాబా బాబా ముడ్డి కాలిపోతుంది అసలు, ఎంత వేడిగా ఉందో. సంతుకు అసలు కేరే లేదు అసలు. ఫస్ట్ ఐస్ గడ్డలతో అదంతా క్లీన్ చేసి ఫస్ట్ నన్ను కూర్చోబెట్టాలి. ఇదేమో పెనంలాగా ఎంత వేడిగా ఉందో అసలు. ఎండలు బాగా ఉన్నాయి బాబోయ్.
సంతు కష్టం ఏముంది కానీ చాలామంది అయితే వాళ్ళ ఫ్యామిలీస్ని పోషించడానికైతే కూలి పనులు కానీ స్టాల్స్ పెట్టుకొని అలా కష్టపడుతూ ఉంటారు. ఎండనక వాననక వాళ్ళ వాళ్ళు కూడా చాలా గ్రేట్. ఒక్కసారి మనం బయటకు వెళ్తే కానీ అర్థం కాదు ఎంత కష్టంగా ఉంటుంది అని చెప్పి. మేమైతే ఫస్ట్ టైం చెకప్కి వెళ్ళాం కదా, అప్పుడే మాకైతే స్లిప్ రాసి ఇచ్చారనమాట. ఆ స్లిప్ ఉంటేనే ఇక్కడ స్కానింగ్ వాళ్ళు ఆ స్కానింగ్ అయితే చేస్తారు. ఇంకా మేము ఒక టూ త్రీ వీక్స్ గ్యాప్ తీసుకొని నెక్స్ట్ అయితే మేము డైరెక్ట్గా ఫస్ట్ స్కానింగ్కి వెళ్ళిపోయాము. దీని తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందామని చెప్పి మేము స్కానింగ్ చేయించుకున్నదైతే ఇక్కడే క్యాపిటల్ అని. స్కానింగ్ అయినా ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపల అయితే మన రిపోర్ట్స్ అయితే మనకి ఇచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ డాక్టర్ కూడా చూపించేసుకొని ఒకేసారి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ బట్ డాక్టర్ అయితే లేరనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయాం.
అరే మయ్యా, చాలా ఎండగా ఉంది బయట. జస్ట్ ఇప్పుడే వచ్చాము ఇంటికి. కరెంట్ లేదు, నిన్న నైట్ నుండి లేదు. ఏమైందో యాదవకి, పద్దాక కరెంట్ తీసేస్తున్నాడు. నిన్న నైట్ అంతా నిద్ర లేదు అసలు. మహా అయితే ఒక అరగంట ఇచ్చాడేమో నిన్న నైట్ కరెంటు. మార్నింగ్ ఎయిట్కి ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చి చూస్తే కరెంట్ లేదు. ఇప్పుడే అనుకుంటున్నాం మేము హాయిగా వచ్చి ఏసీ వేసుకొని పడుకుందాం కాసేపు అని చెప్పి. సో డాక్టర్ పని కూడా అవలా, జస్ట్ స్కానింగ్ పనే అయ్యింది. చూడాలి ఏం చేయాలో. డాక్టర్ లేడు, కాల్ చేస్తేనేమో లిఫ్ట్ చేయాల. సో చూడాలి.
నిన్న నైటే అయితే ఇంకా అత్తమ్మకు చెప్పేసా అనమాట, ఎక్స్పెక్ట్ చేయకండి ఇవాళ రోటీ సబ్జీ సపరేట్గా చేస్తాను అని, నమ్కిన్ చావల్ చేసేస్తాను అని చెప్పానమాట. సో అందుకనే ఇవాళ మార్నింగ్ అయితే సింపుల్గా నేను పుదీనా రైసు ఇంకా పెరుగు చట్నీ చేసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయా. నేను వచ్చేసరికి అయితే అందరు తినేసారు. ఇంకా నేను సంతు వచ్చాక ఆ పెరుగు చట్నీ, మజ్జిగ, ఇంకా నమ్కిన్ చావల్ అయితే తినేసామన్నమాట. నాకైతే వన్ పాట్ రెసిపీస్ అంటే ఎంత ఇష్టమో. నేను సంతు ఉన్నప్పుడైతే ఎక్కువగా నేను వన్ పాట్ రెసిపీస్ చేసేదాన్ని, అవే నాకు ఈజీగా అనిపించేది. బట్ ఇంకా అత్తమ్మ మామయ్య కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి రోటీ సబ్జీ తినడం అలవాటు. సో అలానే చేస్తున్నాం ఇప్పుడు. మేము తినేసిన ఒక వన్ అవర్ తర్వాత అయితే కరెంట్ వచ్చిందనమాట. ఇంకా అట్లా కాసేపు పడుకొని ఈవినింగ్ అయితే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసాము.
हाँ।
तेरे निकल भी आ रहा है, निकल गया था बेटा,
<laughs>
टफी आज मैं तुझको
अच्छा,
कैसे आया कौन खोला?
चिकन टफी आज मैं तुझको चिकन खिलाऊंगा।
पता नहीं।
हाँ
हाँ ये बाहर गया था बेटा, हम लोग सो गए थे, भाग गया था,
<laughs> हाँ हाँ, पता नहीं फिर कौन छोड़ा।
वाह वाह वाह।
बाहर में था, हाँ बाहर।
टफी बहुत बढ़िया, और तेज करो टफी।
<laughs>
एक घंटा दस दिन से इंतजार किए
हम्म।
टफी ये मत करो भाई, हवा करो।
है।
हाँ ठीक है टफी, तुम बहुत अच्छा बच्चा है।
<laughs>
हाँ ठीक।
हो गया।
हवा आता है सच में उसमें।
మా సంతు తెలివి చూడండి, ఇక్కడ మా కుక్క దగ్గర కూర్చొని అది తోక ఊపుతుంది కదా, ఆ గాలైతే తీసుకుంటున్నాడు అనమాట. మనకు తెలిసిందే కదా, కుక్కలు ఏంటంటే ప్రేమగా మాట్లాడితే తోకలు ఇట్లా ఊపుతూ ఉంటాయి కదా. సో సంతు నువ్వు మంచిదానివి, నువ్వు నీకు చికెన్ తినిపిస్తానంటే అది తోక ఊపుతా ఉందన్నమాట. దానివల్ల గాలి వస్తుందని సంతు అయితే సరదాగా అట్లా చేస్తున్నారు. నెక్స్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, రిపోర్ట్స్ అన్ని బాగున్నాయి, బేబీ హార్ట్ బీట్ వచ్చిందని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలా అయితే మా ఫస్ట్ స్కానింగ్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.